మేము రీసెంట్గా ఇల్లు మారామని చెప్పాగా, ఇంతకుముందుకు వీడియోస్ కూడా తీసాను, ఇల్లు మారిన వీడియోస్ కూడా చూడండి, ఒకసారి చెక్ చేయండి నా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి. ఈరోజు మా ఇంటి దగ్గర చాలా గాలి లేస్తుంది, వర్షం పడేలా ఉంది కొంచెం. ఒక 2-3 డేస్గా వర్షం పడుతూనే ఉంది, అంతటా పడింది కానీ మా దగ్గర అయితే పడలేదు ఇంకా. ఈరోజు పడుతుందేమో అనిపిస్తుంది, ఎందుకంటే అంత బాగా గాలి లేస్తుంది. ఇది కనిపిస్తుంది మా ఇల్లు అన్నమాట. మేము రెంట్కుంటున్న హౌస్ చాలా బాగుంటుంది, ఇండిపెండెంట్ హౌస్ లాగానే ఉంటుంది. ఈ పక్కన పనస చెట్టు, దాని పక్కన మామిడి చెట్టు. మీకు పనస చెట్టు గురించి వీడియో కావాలంటే నా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి, నేను ఆల్రెడీ వీడియో తీసి పెట్టాను, బాగుంటుంది వీడియో, ఇంట్రెస్ట్గా ఉంటుంది, చెక్ చేయండి ఒకసారి. ఇక ఇంటి చుట్టూ చూసుకుంటే ఇటు చూడండి, ఇటు మామిడి చెట్టు, ఇంటికి నాలుగు మూలల నాలుగు మామిడి చెట్లు ఉంటాయండి. ఇటు ఈ మూలకి వెళ్తే ఇటు, ఆ మూలకి వెళ్తే అటు, అట్లుంటాయి. ఆకు మొత్తం రాలిపోయింది సైడ్కి మాత్రం. ఇది ఇంటి వెనకాల, ఇంటి వెనకాల చూడండి స్టార్ట్ అయింది రాలడం. ఈ ఆకు రాలడం అంటే చాలా ఘోరంగా రాలుతుంది, కాయలు కూడా పడతాయి, గాలి అయితే బీభత్సంగా వస్తుందన్నమాట. ఆ గాలికి కాయలు ఎక్కడ రాలి తలపై పడతాయని భయం అవుతుంది, ఎందుకంటే ఇట్లా గాలి వచ్చినప్పుడు బయటికి రావాలంటే భయం అవుతుంది. అసలు బయటికి అసలు రావడమే బంద్ చేసినాం మేము, అంత ఘోరంగా గాలి వస్తుంది. ఆ గాలికి పెద్ద పెద్ద మామిడికాయలు అన్నీ కింద పడిపోతాయి. ఆల్రెడీ చూడండి ఒక మామిడికాయ కూడా కింద పడ్డది. ఇప్పుడు గాలి స్టార్ట్ అయ్యి వర్షం స్టార్ట్ అయ్యి పడి ఎలిసిన తర్వాత చూస్తే మొత్తం మామిడికాయలే ఉంటాయండి, ఆకు మామిడికాయలు. ఇక ఊడవలేక మనుషులకు మాత్రం చుక్కలు కనిపిస్తాయి అన్నమాట. ఈ చెట్లు ఉంటే ఒక బాధ, లేకపోతే ఒక బాధ. ఇగో నా చేతిలో కనిపిస్తున్న మామిడికాయ ఇప్పుడే పడింది. ఇక స్టార్ట్ అయినాయి పడడం, పడుతూనే ఉంటాయి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయిపోండి. ఇలాంటి వీడియోస్ చాలా ఇంట్రెస్ట్గా మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఉంటా మళ్ళీ, బాయ్. Please subscribe.